ఫార్టీ డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లెర్న్ హిందీ విత్ మదన్ దీనితో ఉపయోగం ఏంటి వాట్ ఈజ్ ద యూజ్ ఆఫ్ దిస్ వాట్ ఈజ్ ద యూజ్ ఆఫ్ దిస్ ఇవి పనికిరానివి అనుకుంటా ఐ థింక్ దీస్ ఆర్ యూజ్లెస్ ఐ థింక్ దీజ్ ఆర్ యూజ్లెస్ నేను నిన్ను ఎలా నమ్మించాలి హౌ డు ఐ మేక్ యూ బిలీవ్ హౌ డు ఐ మేక్ యూ బిలీవ్ ఎక్కడున్నావు బయటికి రా వేర్ ఆర్ యూ కమౌట్ వేర్ఆర్ యూ కమౌట్ ఇది చాలా ఖరీదైనది ఇట్స్ టూ ఎక్స్పెన్సివ్ ఇట్స్ టూ ఎక్స్పెన్సివ్ ఏం వెతుకుతున్నావు వాట్ ఆర్ యూ లుకింగ్ ఫర్ వాట్ ఆర్ యూ లుకింగ్ ఫర్ అతడు ఫోన్ని కింద పడేశాడు హీ డ్రాప్డ్ ద మొబైల్ హీ డ్రాప్డ్ ద మొబైల్ నాకు ఆరోగ్యం బాగోలేదు ఐఎమ్ నాట్ ఫీలింగ్ వెల్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ వెల్ ఇవి ఆనంద బాష్పాలు दीज आर् हैपी टीयर्स दीजा आर् हैपी टीयर्स टी चलो द टी ईजे को दी ईजे को वील्ता हू आर्ल पीपल हू आर्ल पीपल నీకు డబ్బులు ఎందుకు కావాలి వాట్ డు యూ నీడ్ ద మనీ ఫర్ వాట్ డూ యు నీడ్ ద మనీ ఫర్ అతనితో నేనే మాట్లాడుతాను ఐ విల్ టాక్ టు హిమ్ మై సెల్ఫ్ ఐ విల్ టాక్ టు హిమ్ మై సెల్ఫ్ నువ్వు జోక్ చేస్తున్నావా ఆర్ యూ కిడింగ్ ఆర్ యూ కిడింగ్ నాకు నీ గురించి బాగా తెలుసు ఐ నో ఎబౌట్ యూ వెరీ వెల్ ఐ నో ఎబౌట్ యూ వెరీ వెల్ నువ్వు ఏ సమయానికి నిద్రలేస్తావు వాట్ టైమ్ డు యూ గెటప్ వాట్ టైమ్ డు యూ గెటప్ నాకు ఇవన్నీ చెప్పకు డోంట్ టెల్ మీ ఆల్ దిస్ డోంట్ టెల్ మీ ఆల్ దిస్ కార్ దిగు గెడ్ ఆఫ్ ద కార్ గెడ్ ఆఫ్ ద కార్ నాతో ఇలా మాట్లాడకు డోంట్ టాక్ టు మీ లైక్ దిస్ డోంట్ టాక్ టు మీ లైక్ దిస్ అతడికి ఏం జరిగింది వాట్ హ్యాపెండ్ టు హిమ్ వాట్ హ్యాపెండ్ టు హిమ్ మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు సంవన్ ఈస్ కాలింగ్ యూ సంవన్ ఈస్ కాలింగ్ యూ ఆమె మీద ఒక కన్నేసి ఉంచు కీప్ అండ్ ఐ ఆన్ హర్ కీప్ అండ్ ఐ ఆన్ హర్ దీనికి నాకు ఏ సంబంధం లేదు ఐ హ్యావ్ నథింగ్ టు డూ విత్ దిస్ ఐ హ్యావ్ నథింగ్ టు డూ విత్ దిస్ నాకు గుర్తు లేదు ఐ డోంట్ రిమెంబర్ ఐ డోంట్ రిమెంబర్ నువ్వు నాకు ముందే చెప్పి ఉండాల్సింది యూ షుడ్ హ్యావ్ టోల్డ్ మీ అర్లియర్ యూ షుడ్ హ్యావ్ టోల్డ్ మీ అర్లియర్ అతడికి అర్థం అయ్యేలా చేయ్ మేక్ హిమ్ అండర్స్టాండ్ మేక్ హిమ్ అండర్స్టాండ్ నా కుటుంబ సభ్యులు అంతా అనారోగ్యంగా ఉన్నారు ఆల్ మై ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ సిక్ ఆల్ మై ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ సిక్ ఇది మిగిలిపోయిన భోజనం ఇట్ ఈజ్ లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఇట్ ఈజ్ లెఫ్ట్ ఓవర్ ఫుడ్ నేను ఎప్పుడైనా నీతో అబద్ధం చెప్పానా హ్యావ్ ఐ ఎవర్ లైట్ టు యూ హ్యావ్ ఐ ఎవర్ లైట్ టు యూ ఇది నీకు ఎక్కడ దొరికింది వేర్ డిడ్ యూ గెట్ ఇట్ వేర్ డిడ్ యూ గెట్ ఇట్ నేను ఎక్కడికి వెళ్ళడం లేదు ఐ యామ్ నాట్ గోయింగ్ ఎనీవేర్ ఐ యామ్ నాట్ గోయింగ్ ఎనీవేర్ నాకు తెలుసు నువ్వు వస్తావని ఐ న్యూ యూ వుడ్ కమ్ ఐ న్యూ యూ వుడ్ కమ్ ఇక్కడ మనం గతం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వుడ్ని యూజ్ చేశాం సో వుడ్ అనేది వీళ్ళ యొక్క టెన్స్ నువ్వు రావని అనుకున్నా ఐ థాట్ యుడెంట్ కమ్ ఐ థాట్ యుడెంట్ కమ్ నేను రేపు తప్పకుండా వస్తాను ఐ విల్ కమ్ టుమారో ఫర్ ష్యూర్ ఐ విల్ కమ్ టుమారో ఫర్ ష్యూర్ నువ్వు అలా అని ఉండాల్సింది కాదు యూ షుడెంట్ హ్యావ్ సెట్ సో యూ షుడంట్ హ్యావ్ సెట్ సో నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు వేర్ ఆర్ యూ కమింగ్ ఫ్రమ్ వేర్ ఆర్ యూ కమింగ్ ఫ్రమ్ నీతో అతడిని ఎందుకు తీసుకొచ్చావు వై హ్యావ్ యు బ్రాట్ హిమ్ ఎలాంగ్ వై హ్యావ్ యూ బ్రాట్ హిమ్ ఎలాంగ్ నీ నుండి నేను ఇదే ఆశించాను దిస్ ఈజ్ వాట్ ఐ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ యూ దిస్ ఈజ్ వాట్ ఐ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ యూ బయట వర్షం పడుతోందా ఈజ్ ఇట్ రేనింగ్ ఔట్సైడ్ ఈజ్ ఇట్ రేనింగ్ అవుట్సైడ్ నాకు ఏమీ తినాలనిపించడం లేదు ఐ డోంట్ ఫీల్ లైక్ ఈటింగ్ ఎనిథింగ్ ఐ డోంట్ ఫీల్ లైక్ ఈటింగ్ ఎనిథింగ్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లెర్న్ హిందీ విత్ మదన్ దిస్ ఈజ్ ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్స్ ఫర్ వాచింగ్